Welcome back to the Mouni Vlogs. నేను కార్తీక పౌర్ణమి రోజు ఏ విధంగా పూజను చేసుకున్నాననేది ఒక వీడియోగా తీశాను. కార్తీక మాసం వల్ల జనాలతో ఆ దీపాలతో గోదావరి అయితే ఎంతో అందంగా ఉంది. కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల అయితే ఈ వీడియో పోస్ట్ చేయడం లేట్ అయిపోయింది, ఏమనుకోకండి. నది స్నానం పూర్తి చేసుకుని శివాలయంకి వెళ్ళి ఇంటికి వచ్చాకైతే ముందుగా గడపను పూజించుకున్నాను. మన హిందూ సాంప్రదాయంలో ఏ పూజను చేసుకున్నా ముందుగా గడపను పూజించి మొదలు పెడతాం. ఆ రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం తులసీదేవి పూజ చేసుకుందామని పిండి దీపాలను అయితే చేసుకుంటున్నాను. అలాగే చలిమిడి వడపప్పు పరమన్నాన్ని కూడా ప్రసాదాలుగా తయారు చేసుకున్నాను. ఇంకా సాయంత్రం కాగానే గోదావరి దగ్గర నుంచి తెచ్చుకున్న వాటర్తో అదంతా క్లీన్ చేసి తులసీదేవిని పెట్టుకుని పసుపు రాసి ముగ్గులతో అందంగా అలంకరించుకున్నాను. నక్షత్ర ముగ్గులు పెట్టడం కోసం అయితే ఇరవై ఏడు పిండి దీపాలని సిద్ధం చేసి ఇంకా నేను రెడీ అయిపోయి పూజను అయితే స్టార్ట్ చేసేసాను. ముందుగా ఉసిరికాయలకైతే ఉసిరి దీపం పెడదామని చెప్పి బొట్లు పెడుతున్నాను. కార్తీక మాసంలోనే ఉసిరి దీపాలను ఎందుకు పెడతారో ఎవరికైనా తెలుసా? ఎందుకంటే ఉసిరికాయలు ఇప్పుడే దొరుకుతాయి కాబట్టి. ఉసిరికాయ తినడం వల్ల బాడీకి ఎంతో మంచిది. ఉసిరికాయలో విటమిన్ సి అనేది పుష్కలంగా దొరుకుతుంది. ఉసిరికాయ మీద డైరెక్ట్ గా దీపం పెడితే పడిపోతుంది కాబట్టి దానిపైన లైట్ గా చెక్కుని తీసుకుని పువ్వొత్తుని ఆవు నేతిలో నానపెట్టుకుని దాని మీద పెట్టి ఉసిరి దీపాన్ని అయితే వెలిగిస్తాం. మనం ఉసిరికాయ దీపం పెట్టినప్పుడు ఆ ఉసిరికాయ నుంచి అలాగే ఆవు నేతి నుంచి వచ్చే ఆ ఆవిరి అనేది మన కళ్ళకు తగలడం ద్వారా మన కళ్ళకు ఎంతో మేలు చేస్తుంది. బేసిక్గా మనం చేసే పూజల ద్వారా మన బాడీకి ఎంతో బెనిఫిట్స్ ఉండేలాగే మన పూర్వీకులు వాటిని డిజైన్ చేశారనుకుంటా. పౌర్ణమి రోజు చంద్రుడైతే ఫుల్గా దాగుడు మూతలు ఆడేశాడు. నాకు తెలిసిన వాళ్ళ ద్వారా నేను ఈ నక్షత్ర ముగ్గు గురించి తెలుసుకుని నక్షత్ర దీపాలు పెట్టాను. నక్షత్రాలు ఇరవై ఏడు, అందుకని ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క పిండి దీపాన్ని అయితే పెట్టాను. నక్షత్ర దీపంలో మనం మధ్యలో లక్ష్మీదేవిని కూర్చోపెట్టి చుట్టూ ఈ దీపాలని పెడతాం. ఇంకా పూజనైతే ప్రారంభించాను. ముందుగా గణపతిని చేసుకుని గణపతికి కుంకుమ బొట్టులు పెట్టుకుని తులసమ్మ ముందు కూర్చోబెట్టాను. మనం కార్తీక మాసంలో చేసే పూజలన్నీ శివకేశవులు ఇద్దరికీ చెందుతాయి. తెల్లవారుజామునే చేసే పూజలు అనేవి దామోదరుడికి, తెల్లవారిన తర్వాత చేసే పూజలు అనేవి శివుడికి, అలాగే రాత్రి సమయంలో చేసే పూజలన్నీ లక్ష్మీదేవికి. లక్ష్మీదేవి అంటే తులసీదేవి. మనం రాత్రి సమయంలో తులసీదేవిని పూజిస్తాం కాబట్టి ఆ పూజలన్నీ కూడా లక్ష్మీదేవికే చెందుతాయంట. రాత్రి అంటే అర్ధరాత్రి అయితే కాదు, సంధ్యా సమయం దాటిన తర్వాత అని అర్థం. ఇంతమంది దేవతలను దేవుళ్ళను ఒకేసారి కొలుచుకోగలుగుతున్నాం కాబట్టి మన హిందువులకు కార్తీక మాసం అనేది ఎంతో ప్రత్యేకం. గణపతి పూజను పూర్తి చేసుకుని పరమశివునికి అయితే అభిషేకం చేస్తున్నాను. అభిషేకం చేస్తే పరమశివుడు పొంగిపోతాడంట. ప్రతి ఒక్క దేవుడికి ఒక రకమైన పూజా విధానం అయితే ఉంటుంది. పరమశివుడికి మాత్రం కొన్ని నీళ్లతో అలా అభిషేకం చేసినా సరే తను పొంగిపోయి మనకు ఎన్నో వరాలను కురిపిస్తాడంట. ఈ పరమశివుడి విగ్రహాన్ని అయితే నేను కాశీ నుంచి తీసుకొచ్చుకున్నాను. నెక్స్ట్ ఇంకా నేను ఉసిరి దీపాలను అయితే వెలిగిస్తున్నాను. ఉసిరి చెట్టు అనేది శివుడికి ఎంతో ప్రీతికరమైన చెట్టు అంట. అందుకే మనం కార్తీక మాసంలో వనభోజనానికి వెళ్ళినప్పుడు ఉసిరి చెట్టు కిందే పూజలు అవి చేసుకుని భోజనాలు చేస్తాం.
ఇలా ఉసిరి దీపాలు వెలిగించడం ద్వారా మనకున్న నరదృష్టి అలాగే నరగోళ అనేది పూర్తిగా తొలగిపోతుంది. నరదృష్టి ఏమో కానీ నేను చెప్పినట్టు ఇలా ఉసిరి దీపాలు పెట్టడం ద్వారా మన కళ్ళకు ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. మా ఇంట్లో వాళ్ళవి అలాగే నాకు తెలిసిన వాళ్ళవి ఒక్కొక్క పేరు చెప్పుకుంటూ ఒక్కొక్క దీపాన్ని వెలిగించాను. ఇలా వెలిగించడం ద్వారా వాళ్ళకి ఏమన్నా నక్షత్ర దోషాలు ఉంటే అవి తొలగిపోతాయండి. ఈ నక్షత్ర దీపం అనేది మనం కార్తీక మాసంలో ఎప్పుడైనా పెట్టుకోవచ్చు, కానీ ఉదయం లేదా సాయంత్రం అంటే నక్షత్రాలు కనిపించే వేళలోనే పెట్టుకోవాలి. ఈ దీపాలు కొండెక్కిపోతున్నాయని చెప్పి మళ్ళీ ఇంకొకసారి అయితే వెలిగించకూడదంట.
కోవాలంట.
ఈ నక్షత్ర దీపాలు మనం ఇలా పిండి ప్రమిదల్లోనే కాకుండా కొత్తగా తెచ్చుకున్న మట్టి ప్రమిదలు ఉన్నా సరే వాటిలో కూడా పెట్టుకోవచ్చు. నక్షత్ర దీపాలను అయితే నేను తెలిసిన వాళ్ళ ద్వారానే తెలుసుకుని పెడుతున్నాను.
కోవచ్చంట.
మీకు కూడా ఇలా చేయాలనిపిస్తే మాత్రం ఈ కార్తీక మాసంలో ఉదయం సాయంత్రం ఏదో ఒక సమయంలో ఇలా పిండి దీపాలు లేదా మట్టి దీపాలని పెట్టుకుని నీట్గా వెలిగించుకుని అవి కొండెక్కాక ఆ ప్రమిదలు ఉంటాయి కదా, అదే పిండి ప్రమిదలు, వాటిని మనం నీటిలో కలిపేయచ్చు లేదా ఏ ఆవుకైనా తినిపించవచ్చు అంట. తర్వాత ఇంకా తులసమ్మ ముందు ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తునైతే వెలిగించుకున్నాను. ఈ ఒత్తుని ఎందుకు వెలిగిస్తారో ప్రతి ఒక్కరికి తెలుసు, తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. మనం మూడు వందల అరవై ఐదు రోజులు పూజను చేయలేము కాబట్టి కార్తీక మాసంలో అంటే కార్తీక మాసం స్టార్టింగ్లో కానీ పౌర్ణమి రోజు కానీ లేదా ఏదైనా సోమవారాల రోజు, శనివారాల రోజు లేదా కార్తీక మాసం ఆఖరిలో ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తునైతే వెలిగిస్తాం.
ఈ
సంవత్సరానికి ఒకసారి మనం ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తు వెలిగించేస్తే సరిపోతుంది కదా, మనం రోజు పూజ చేయక్కర్లేదు కదా అని మాత్రం కమెంట్లు చేయకండి. ఎప్పుడైనా కొన్ని రోజులు మనం స్కూల్ మానేస్తే ఇన్కంప్లీట్ ఉంటే మనం కంప్లీట్ చేస్తాం కదా, అలాగే మూడు వందల అరవై ఐదు ఒత్తు వీడియో యూజ్ అయిందనుకుంటే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి.